Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక టాపిక్ మాట్లాడుకుందామండి. ఏంటంటే, టాపిక్స్ ఇష్టపడుతున్నారు కదా మీరందరూ, నాకు కూడా మాట్లాడాలనిపిస్తుందండి. కామెంట్స్ చూస్తుంటే అసలు ఎంత ఆనందం అంటే, మన వృద్ధాప్యం గురించి వీడియో పెడితే దానికి వచ్చిన కామెంట్స్ కానీ అసలు ఎంత ఆనందం కలిగిందోనండి. అసలండి యూట్యూబ్ అంటే ఏంటో తెలియకుండా మొదలుపెట్టిన నేను ఈ రోజున ఆ వీడియో అయితే బాగా అండి, చాలా బాగా వెళ్తుందనమాట. ఇప్పటికి కూడా ఇంకా కామెంట్స్ వస్తున్నాయి. నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. అందుకనే ఇంకో వీడియో కూడా చేస్తున్నానండి టాపిక్ మీద. అనవసరపు ఖర్చులండి. మీరు కూడా ఇలా చేస్తూ ఉంటారా? అంటే నేను చేస్తూ ఉంటానండి ఒక్కోసారి. దాదాపుగా అందరూ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా అండి బట్టలు. బట్టలు చాలా కొంటూ ఉంటాం మనం. ఎలా అంటే ఇప్పుడు షాపింగ్కి వెళ్తామండి. మనకు మనం వెళ్తాం షాపింగ్కి. అంటే ఏ శ్రావణ మాసమో, ఏ పుట్టినరోజో, పెళ్లి రోజో ఇలా కొనుక్కుంటూ ఉంటాం. దానికి తప్పులేదండి, కొనుక్కోవచ్చు. కానీ ఎవరైనా వెళ్తుంటే తోడు వెళ్తాం చూసారా? ఫ్రెండ్స్ పిలుస్తారు, లేదు రిలేటివ్స్ పిలుస్తారు, సరదాగా వెళ్దాం ఏమన్నా తెచ్చుకోవాలి నాకు అవసరం అని. అలాంటప్పుడు కూడా వెళ్ళి మనం బట్టలు కొనేస్తూ ఉంటాం. అవునా కాదండి? అవే కాదండి, బట్టలే కాదు, స్టీల్ సామాన్కి వెళ్తే వాళ్ళు కొనుక్కుంటుంటే మనం కొనేస్తాం. అట్లా అనమాట. ఏదైనా సరేనండి, ఇప్పుడు ఇంట్లో సామాన్ అయినా సరే మనకి ఎంతవరకు ఉండాలో అంత ఉంటే సరిపోదా అండి? ఎక్స్ట్రాలు కొనేస్తాం అనమాట. తీరా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో కొంటూ ఉంటారు. వాళ్ళని చూడగానే మనకు ఆ షాప్లో ఏదో ఒకటి విచిత్రంగా కనిపిస్తుంది, అది కొనేస్తాం. అది యూజ్ అవుతుందో లేదో కూడా ఆలోచించమండి. ఆ టైంకి మన దగ్గర డబ్బులుంటే కొనేస్తాం. అలాగే బట్టలండి విపరీతంగా కొంటూ ఉంటున్నాం అనమాట. బట్టలు ఏంటంటే అండి, వెళ్తామండి, చీరలు అనేసరికి ఆడవాళ్ళకి మహా పిచ్చి, నాకు కూడా ఆ పిచ్చి ఉందిలేండి. ఈ బజార్ వెళ్ళినప్పుడల్లా మా ఫ్రెండ్కి తోడు వెళ్ళినా సరే నేను కొనేస్తూ ఉంటాను. అట్లా మీకు కూడా అలాంటి అలవాటు ఉంటే ఇవి కొంచెం మనం కంట్రోల్ చేసుకోవాలండి, మాట్లాడుకోవాలి, తగ్గించుకోవాలి మనం. అలా కొనడం వల్ల అండి బీరువాలు బీరువాలు నిండిపోవడం, బట్టలు ఇలా పెడుతూ ఉంటే చీరలు బయట నుంచి పడిపోతూ ఉండడం, ఇలా అనమాట. గూళ్ళు నిండిపోయి బీరువాలు నిండిపోయి, ఎందుకంటే అన్నన్ని బట్టలు అవసరం అంటారా? మనకి ఎంతవరకు అంతవరకు కొనుక్కుంటే చాలండి. అదేనండి, ఇప్పుడు ఏదో చూసారా సామెత చెప్తారు, అట్లాగా ఏదో తొడ కోసుకుంటే మెడ కోసుకున్నారంటారు. నాకు ఆ సామెత కరెక్ట్గా తెలీదు. అలా కూడా మనం ఏం చేస్తామంటే, అయ్యో వాళ్ళు వెయ్యి రూపాయలు పెట్టుకున్నారు, లేదు రెండు వేలు పెట్టుకున్నారు, మనం కూడా కొనేసుకోవాలి అని కూడా కొనేస్తూ ఉంటారండి చాలామంది. అంటే నేనండి ఒక పరిమితి ఏర్పరచుకున్నాను. ఏంటంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అండి. ఐదు వందలు మించి నేను చీర కొనడం చాలా కష్టం. మహా అయితే ఆరు వందలు ఆరు వందల యాభై దాకా కొన్నానండి. అంత మించి నేను సొంతంగా అయితే ఇంతవరకు కొనుక్కోలేదండి. మీరు నమ్ముతారో నమ్మరో, అంత మించి నేను కొనను. అది కూడా ఈ మధ్య కొంచెం అలా ఆరు వందలు ఆరు వందల యాభై దాకా వెళ్ళానేమో. నేను ఐదు వందల లోపే కొనుక్కుంటానండి. ఎక్కువ కొంటాను. అది కూడా ఐదు వందలు కూడా అస్తమానం కొనండి. రెండు వందలు మూడు వందలు సిల్క్ చీరలు బాగా ఇష్టం అండి నాకు. ఇలాంటివి ఇష్టం, ఎక్కువ కట్టేస్తూ ఉంటాను. అలాగా అవి బాగా కొనుక్కునేదాన్నండి.
ఈ మధ్య కొంచెం ఈ ఎండాకాలం భరించలేక ఎండలు మనకు విపరీతంగా ఉన్నాయి కదా! కొంచెం కాటన్‌లోకి మారాను. అంతేగానండి ఆహ్, అయితే కొంటానండి. ఎక్కువే కొంటాను. కానీ అలవాటు మార్చేసుకోవాలండి. ఎవరైనా వెళ్ళినప్పుడు ఎళ్లి కొనేసుకోవడం అలా అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం ఓ పుట్టినరోజు, ఓ పెళ్లి రోజు, ఓ పండగ కొనుక్కుంటే బానే ఉంటుందండి. తర్వాత ఇంకొక అలవాటు కూడా ఉంటుందండి. చాలామందికేంటంటే ఒక ఫంక్షన్‌కి కట్టుకెళ్ళిన చీర ఇంకో చ- ఇంకో ఫంక్షన్‌కి పనికిరాదు. ఇదివరకండి ఒక ఫంక్షన్‌కి ఒకావిడ ఒక చీర కట్టుకొస్తే ఏ ఎర్ర చీరో, బులుగు చీరో, పచ్చ చీరో అనేవారు. ఆ! అదిగో ఆవిడొచ్చారుగా ఆవిడ అగో చీర కనిపిస్తుంది చూడు ఆవిడ ఆవిడే అని గుర్తుపట్టేవారండి. అలా అనమాట. అంటే ఓ మి- మితంగా ఉండేవి. అవే కట్టుకునేళ్ళు. ఇప్పుడు మా అమ్మగారు కూడా అంతేనండి. ఒక చీరనే ఎన్నో ఫంక్షన్‌లకి కట్టుకునేవారు. కానీ ఇప్పుడు అవమానంగా ఫీలవుతున్నారండి. ఏదైనా సరే ఇప్పుడు ఒక ఫంక్షన్‌కి కట్టింది ఇంకో ఫంక్షన్‌కి పని చేయట్లా. పోనీ ఇప్పుడు అప్పుడు మనం ఒకటే కొనుక్కుని కట్టుకునేటప్పుడు, ఇప్పుడు ఎక్కువ చీరలున్నాయి కదండీ! ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఒకసారి కట్టింది ఓ దగ్గర పెట్టి మళ్ళా మధ్యలో కొన్ని ఫంక్షన్స్‌కి కట్టి మళ్ళీ అది కట్టుకోవచ్చు కదా! అలా చేయటం లేదండి. ఈ ఇలాగా ఫీలింగనమాట. అమ్మో! అదిగో మొన్న కట్టుకున్నదే కట్టుకున్నారని ఏమన్నా అంటారండి? మన మొహం మీద అనరు కదా! అయినా సరే ఏంటో ఫీలింగనమాట. అలా కొనేస్తున్నాం. తర్వాత వేలకు వేలండి. రెండేసి వేలు, మూడేసి వేలు తర్వాతండి ఆడపిల్లల డ్రెస్సులండి. రెండు వేలు, నాలుగు వేలు పెట్టి కొనేస్తున్నారు. అవి వాళ్ళు ఆ ఫంక్షన్ వరకు వేసుకుని తర్వాత పక్కన పడేస్తారు. ఆ డబ్బులన్నీ వేస్టే కదండీ. ఏదో ఒకటో రెండో మంచివి కొనుక్కోవడం మంచిదే. కానండి ఏ ఫంక్షనొచ్చినా మంచివి కొత్త కొత్తవి కొనేసి అవి రెండు మూడు సార్లేసి పక్కన పెట్టేస్తున్నారు. పూర్వం అండి చీరలు కడితే ఇలా ముడతలొచ్చేవండి. ఇలా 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 ముడతలొచ్చేదాకా కట్టేవాళ్ళమనమాట. లేదు ఎక్కడైనా ఒక చిరుగు, చిరుగు పడితే బట్ట కట్టకూడదు. కాలినా సరే కట్టకూడదనేవారు పూర్వం పెద్దవాళ్ళు. అందుకని అలా జరిగినప్పుడు మానేసేవాళ్ళం గానీ, ఇప్పుడు ఆ చిరిగేదాకా ఎక్కడుంచుతున్నామండి? కానీ మనం ఎక్కువ కొనుక్కున్నప్పుడు బట్టలున్నాయనుకోండి మనం ఏం చేయాలంటే ఎవరైనా లేని వాళ్ళకివ్వడం మంచి పద్ధతి. కొన్నాళ్ళు కట్టిన తర్వాత ఇప్పుడు సిల్క్ నేనెక్కువ వాడతాను కదండీ! కొన్నాళ్ళు కట్టాక విసుగొస్తుంది. అవి పాడవ్వవు. విసుగొస్తుంది. అలాంటప్పుడు మనం ఎవరికైనా ఇవ్వచ్చండి. కట్టుకునే వాళ్ళకిస్తే వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళు కట్టుకుంటారు. హాయిగా ఉంటారండి. ఫీలవుతారు. హమ్మయ్య! కొన్నాళ్ళకి మనం కొన్నాళ్ళు కట్టింది వాళ్ళకి ఇంకో కొన్నాళ్ళు కట్టగలిగేటట్టున్నవే ఇవ్వాలండి మనం. తర్వాతండి మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఉతికినవే ఇవ్వాలటండి. మామూలు చూసారా విప్పినవి కూడా కొంతమందిస్తారు. ఈ మధ్య అండి స్టిచ్చింగ్‌కి నాకెవరో బట్టలిచ్చారండి. ఆ మధ్యే ఇప్పుడు కాదులే నేను మిషన్ కుట్టట్లే ఇప్పుడు. కంపొచ్చేస్తుందండి ఆ డ్రెస్సు. అలాంటి బట్టలు కూడా నాకిచ్చి కుట్టమంటే నేను ఇంకోసారి నేను ఇలాంటివి కుట్టనని చెప్పాననమాట. అలా అండి చక్కగా ఉతికినవి ఎవరికైనా ఇచ్చామనుకోండి శుభ్రంగా మనం వాషింగ్ మెషిన్‌లో ఏసుకుంటున్నాం కదా! కాస్త కంఫర్ట్ కూడా ఏసిస్తే వాళ్ళు ఇంకా బాగా ఫీలవుతారేమో! నాకలా అనిపిస్తుంది. ఎందుకంటే మనం వేసుకుంటాం కదండీ! అలా అనమాట. అలా మంచి బట్టలు మనకేమైనా ఉన్నవి కొంచెం కట్టుకునేలాగా ఉన్నవి ఎవరికైనా ఇవ్వడం చాలా మంచి పద్ధతండి. అయితే వేస్టేజండి. ఏంటంటే ఎవరితోనో వెళ్ళినప్పుడు మన మనసు లాగింది కదా అని కొనుక్కోవడం తగ్గిచ్చాలి. ఈ మధ్య గరికపాటి వారిది విన్నానండి నేను. ఆయన పదహారు పంచెలు మాత్రమే వాడతారటండి. పదహారు పంచెలు ఒక దొంతరగా ఇలా పెట్టుకుంటారటండి. ఒక దొంతర. పెట్టుకున్నప్పుడు ఆహ్, పదహారో పంచె దాటి మళ్ళీ ఎవరైనా పెడుతూ ఉంటారు కదండీ ప్రవచనాలకెళ్ళినప్పుడు. ఆ అడుగునున్న పంచె చూడకుండా అలా తీసేసి ఎవరికైనా ఇచ్చేస్తారటండి. ఎప్పుడు పదహారే కంటిన్యూ చేస్తారంట ఆయన. ఆ మాట విన్నాక నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. మనం కూడా అలా చేయొచ్చు కదా! ఎవరికైనా ఉపయోగపడేది ఇవ్వడం అనేది చాలా మంచి పద్ధతి కదండీ. అలా ఇవ్వచ్చు. లేదు అసలు ముందు మనం కొనడం తగ్గించాలండి. కొనడం అనేది తగ్గించాలి. మనసుకు కళ్ళెం వేయాలి. ఇప్పుడు వాళ్ళు రెండు వేలు పెట్టి కొనుక్కున్నారని మనం కూడా రెండు వేలు పెట్టి కొనుక్కుంటే, ఇప్పుడు ఈ ఖర్చు ఎక్కువైపోవట్లేదండి? ఐదు వందలదే కొనుక్కో, ఏమైంది? ఆ పదిహేను వందలు మిగులుతాయి కదా! ఏ పిల్లల ఫీజులకో, పుస్తకాలకో లేదు దేనికో దానికి వస్తాయి కదండీ. అలా ఆలోచించుకోవాలండి. తర్వాత నేనంటే బట్టలు కుట్టుకుంటానండి. కుట్టుకోని వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించండి. ఒక బ్లౌజ్ కుట్టించాలంటే ఈరోజు ఇళ్ళ దగ్గర కుట్టే వాళ్ళకి వంద రూపాయలండి లైనింగ్ లేకుండా. లైనింగ్ జాకెట్ అయితే రెండు వందలు. అదే టైలర్ల దగ్గరికెళ్తే రెండు వందల యాభై, మూడు వందలు కూడా తీసుకునే టైలర్స్ ఉన్నారు. అంటే లైనింగ్ వాళ్ళు తెచ్చేస్తే ఎక్కువ తీసుకుంటారు. తర్వాత ఇంకోటేంటంటే వర్కులండి. వర్కులు చేయిస్తే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పది వేలు కూడా అవుతున్నాయి. ఏ ఫంక్షన్‌కో చేయించుకోవడం ఇప్పుడు ఆడపిల్లలు సహజం అండి. మనం కాదనడానికి లేదు. మామూలుగా కూడా అందరూ కూడా వర్కుల మీద పడుతున్నారు. అది కూడా చాలా ఖర్చు. ఉన్నవాళ్ళు చేయించుకోవచ్చండి, తప్పు లేదు. ఉన్నవాళ్ళైతే నో ప్రాబ్లమ్. కానీ లేని వాళ్ళు కూడా ఉన్నవాళ్ళని చూసి ఎగబడడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మధ్యతరగతి వాళ్ళం హాయిగా ఉంటామండి. ఇప్పుడు ప- పదివేలు చీర కట్టినా అదే అందం. మన మొహంలో చిరునవ్వు, మన మనసులో ఆనందమే పైకి కనిపిస్తుందండి. నేనైతే అలాగే ఆలోచిస్తాను. పదివేలు చీర కట్టినా అలాగే ఉంటాం. వెయ్యి రూపాయల చీర కట్టినా అంతే అందంగా ఉంటాం అనేది నా ఉద్దేశం. అలాగే అండి మనం షాపుల విషయంలో కూడా కొంచెం ఆలోచించొచ్చు. హోల్‌సేల్ షాపులుంటాయండి. అలాంటి చోటకెళ్ళి మనం ఒకసారి తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి రేట్లు కూడా రీజనబుల్‌గా తక్కువగా పడతాయి. మనకి ఆర్థికంగా కొంచెం వెసులుబాటుగా ఉంటుంది. నా ఉద్దేశం అండి. అంటే కొనుక్కున్న వాళ్ళ మీద పడి నేనే ఏడుస్తున్నాను అనుకోబాకండి. ఎందుకంటే ఊరికే నాకు తోచిన సలహా చెప్తున్నానండి. మధ్య తరగతి వాళ్ళం ఇలా ఆలోచిస్తే బావుంటుంది అని చెప్పని. మనకు అనవసరమైన వస్తువులండి. ఇప్పుడు స్టీల్ సామాన్లండి. ఇంట్లో వంటకి సరిపడా ఉంటే చాలు గదా! ఆ మధ్య అండి మా వారు తిట్టారండి. ఇంట్లో నిండా ఏంటి ఆ సామానని చెప్పి. నిజంగా నేను కూడానండి ఎవరితో అన్నా వెళ్ళి ఏవోటి కొనుక్కురావడం అలవాటయింది. అలా చాలా సామాను తీసేసాను. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉందనమాట. ఇల్లు కూడా కాస్త ప్రశాంతంగా ఉంది. అలా అండి. ఎందుకంటే లేని వాళ్ళకి ఇచ్చేసినా పర్వాలేదండి. అలా కూడా ఇచ్చేయొచ్చు మనం. ఇప్పుడు రంజాన్ టైంలో అండి ముస్లిమ్స్‌కి ఇస్తారటండి. ఆ! కొత్తవి కూడా కొనిస్తారంట. పాతవి కాకుండా కొత్తవి కొని ఆ టైంలో కొంచెం ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి ఇస్తారట. అలా అనమాట. అలా కూడా ఇచ్చుకోవచ్చండి. సామా అంటే వాళ్ళకే ఇవ్వాలని కాదు. ఎవరికైనా సరే లేని వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళు ఉపయోగించుకుంటారు. మనకు అక్కర్లేనిది ఇంకోళ్ళకి ఉపయోగపడుతుందంటే ఇవ్వచ్చు కదండీ! అలా అనమాట. అలా ఇవ్వచ్చు. మనం ఖర్చులు తగ్గించుకోవాలండి. ఏది పడితే అది కొనేయటం. మనకు అవసరం లేనివన్నీ కూడా అండి. ఇప్పుడు ఎక్కడికో వెళ్తాం. షోగా షో పీసులు కనపడతాయి. వాళ్ళు కొనుక్కుంటారు మన పక్కన వాళ్ళు. మనం మాత్రం కంట్రోల్‌లో ఉండాలండి. నేను కూడా అనుకుంటానండి. మా ఇల్లు ఏంటో ఈ నాపరాయి ఇలా ఉంది. పాత ఇల్లు ఇలా ఉంది. ఆహ్, అందరి ఇళ్ళు ఇప్పుడు బావున్నాయి. మనం కూడా అంతా చక్కగా సోఫాలు, గీఫాలు ఎవరింటికైనా ఎళ్తే ముచ్చటేస్తుంది నాకు.
కానీ ఇప్పుడు నేను ఆలోచించేది ఏంటో తెలుసా? అలా అనుకునేదాన్ని, అబ్బా! మనం కూడా మంచి ఇంట్లో ఉండాలా, అలా చేయాలి, ఇలా మనం కూడా మెయింటైన్ చేస్తే బావుండు అని ఒక్కోసారి మనసు కోతి మనసు కదండీ! ఒకసారి అనిపించినా నన్ను నేనే కంట్రోల్ చేసుకుంటా. మనకి ఇంతవరకే ఎలిజిబిలిటీ. వెంటనే నాకు గురూజీ మా గురూజీ కొట్టినట్టు చెప్తారండి. అంటే నా మనసుకు అలా అనిపిస్తుంది. ఆ! మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మ ఒకళ్ళని చూసి మనం ఎందుకు ఎగరాలి అనండి. అలా అనమాట. ఆహ్, చూస్తే బావుంటుంది అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని మనం కంట్రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు నా అయితే ఏముందండి, ఇప్పుడు నేను ఒకటే అనుకుంటా. ఏంటంటే అండి, ఇప్పుడు ఈ గచ్చులు <laughs> నేను అలా అన్నానని ఎవరు నవ్వుకోకండి, నన్ను తిట్టుకోకండి. ఈ గచ్చుల వల్ల కాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ వస్తున్నాయి అంటున్నారు. నాపరాయికి అవన్నీ రావు కదా! అలాగేనండి ఇప్పుడు ఈ పాలిష్డ్ రాయిలకి ఏమవుతుందంటే చల్లగా ఉంటాయండి. ఆహ్, చాలా చల్లగా ఉంటాయి. అందుకని ఇంట్లో చెప్పులేసుకొని నడవాల్సొస్తుంది. మడమ నొప్పులొస్తున్నాయి, మోకాళ్ళ నొప్పులొస్తున్నాయి అంటున్నారు ఆ గచ్చుల వల్ల. అందుకని ఇప్పుడు మనం ఉన్నదే బావుందని అనుకుంటున్నానండి నేను. కాకపోతే అండి మా ఇల్లు కూడా పాతిల్లే కాబట్టి ఎంత సర్దినా ఇలాగే ఉంటుందండి. దానికి కూడా ఫీల్ అవుతూ ఉంటాను నేను. కానీ పర్వాలేదండి. ఏదో మనం ఉండడానికి నివాసం. అది మన సొంతదైనా పర్వాలేదు, అద్దెదైనా పర్వాలేదు. మనకి ఎంత వీల్లో ఉంటే అంతలో ఉండొచ్చండి. అలాగే పరిస్థితులు బట్టి పోవాలి. ఎవరో వస్తారు, ఎవరో ఏదో అనుకుంటారనైతే మనం జీవించకూడదండి. హంగులు, ఆర్భాటాలకి అస్సలు పోకూడదు. అతిశయం అసలక్కర్లేదు మనకనేది నా ఉద్దేశం అండి. నేనేం చెప్పాలనుకున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆ! మా ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే కూడా నేను కంగారు పడతాను. ఏంటంటే, అబ్బో! మా ఇల్లు ఇలా ఉంది ఏమన్నా అనుకుంటారు. కానీ మా చెల్లి అందండి ఒకసారి, "అక్క నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలని వస్తాం గానీ, ఇల్లు ఎలా ఉందని రామక్క మేము" అనంది. అది కూడా నాకు మంచిగా అనిపించిందండి. మా చెల్లికి కూడా thanks చెప్పాలి. ఎందుకంటే నిజమేనండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఇళ్ళు పాత ఇళ్ళు కదండీ! అలమార్లు అవి స కొంచెం లేక కొంచెం అంతా సామాను బయటే ఉండి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇప్పుడున్న మోడర్న్ ఇళ్లల్లో అయితే గూళ్ళలో ఏం తోసేసినా తలుపులేస్తున్నారు కాబట్టి కనపడదు కదండీ! ఇట్లా కాదు మా ఇల్లు. అందుకననమాట. అందుకని మనం ఏం చేయాలంటే అలా అందరిని హైయెస్ట్ వాళ్ళని చూసి మనం కూడా అలా ఉండాలని ఆలోచించకుండా, ఏదో ఒకసారి నా కోతి మనసు ఆలోచించింది చెప్పాను కదా మీకు. కానీ అలా ఆలోచించకుండా మనకెంత వరకు ఎలిజిబిలిటీ ఉంటే అంతే ఇస్తాడు భగవంతుడు. అందులోనే మనం జీవించాలి అనుకుంటే చాలా హ్యాపీగా తృప్తిగా బతికేస్తామండి. ఉన్న సామాన్‌తోనే, ఉన్న వాటితోనే. నాకు బంగారం మీద ఆశ లేదండి. ఇళ్ల మీద, స్థలాల మీద ఆశ లేదు. డబ్బుల మీద ఆశ లేదు. ఉన్నంతలో ఇలా బతికేస్తే చాలనుకుంటాను. కొంచెం జిహ్వ చాపల్యం ఉందిలెండి. ఏదైనా రుచిగా వండుకు తినాలనేది మాత్రం నాకిష్టం. మనం ఏదైనా మన జీవన విధానంలో ఉంటుందండి. ఏదైనా సర్దుకోవడంలో ఉంటుంది. ఉన్నంతలో సర్దుకుంటే మనకొచ్చిన ఇబ్బంది ఏం లేదండి. హంగులు, ఆర్భాటాలకైతే పోవద్దు. ఒకళ్ళని చూసి మనం ఆహ్, కాల్చుకోకూడదు. చేయి కాల్చుకోకూడదు అనేది నా ఉద్దేశం. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? ఇంకా బోర్ కొట్టించనులెండి. ఇప్పటికే పెద్ద వీడియో అయింది. ఆహ్, మధ్యతరగతి వాళ్ళం మనం పొదుపుగా ఉంటే మంచిదండి. అనవసరపు ఖర్చులైతే తగ్గించుకోవాలండి. అది మెయిన్ కాన్సెప్ట్ నాది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.